నమస్తే. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో హైడ్రా, ఈ హైడ్రా పేరు తెగ వినబడిపోతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా ఉరకల పెట్టిస్తుంది, ముఖ్యంగా హైదరాబాద్లో కూడా. దీనిపై Janasena member Bolisetti Satyanarayana interesting comments చేశారు. అదేంటి ఎక్కడో హైదరాబాద్లో జరుగుతుంది కదా, ఈయన ఇక్కడ కామెంట్ చేయడం ఏంటని అనుకుంటున్నారా? ఈయన ఏదైతే గచ్చిబౌలిలో, మాదాపూర్ గచ్చిబౌలిలో ఏదైతే ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉందో, సినీ హీరో అక్కినేని నాగార్జునవి, అది ఎప్పుడైతే కూలగొట్టేసిందో దీనిపైన స్పందించారు. ఏమని? ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే దానికంటూ ఒక నియమ నిబంధన ఉంటుందని, చెరువుల్లో కట్టకూడదని ఆయన తెలిపారు. ఏమన్నా ప్రకృతి వనంగా ఏమన్నా సహజ ఇలాంటి కొన్ని కొన్ని ఉంటే చూసారా, సేంద్రియాలు ఇలాంటి దానికి యూజ్ చేయాలి, కానీ దాన్ని ఆక్రమించి కట్టడం చాలా తప్పని ఆయన కూడా తెలిపారు. నిజంగా రేవంత్ రెడ్డి సర్కార్ మంచి పని చేసిందని ప్రశంసించారు బొలిశెట్టి సత్యనారాయణ. నెక్స్ట్ ఈయన ఈ ట్వీట్తో కాకు ఇంకో ట్వీట్ కూడా చేశారు. ఏంటంటే సహజ వనరుల రక్షణ మన నిర్మాణాన్ని ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ ప్రకారం ఇది ప్రభుత్వ బాధ్యత, అలాగే జనాలు కూడా బాధ్యత ఉంది ఆయన తెలుపుకుని వచ్చారు. ఇప్పుడు సహజ వనరుల రక్షణ మరియు విపత్తుల నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం G O number ninety nine by nineteen zero seven twenty twenty four నాడు తీసుకొచ్చిన దానికి అమలుకు Hyderabad disaster management protection agency అదే హైడ్రా స్థాపించి హైదరాబాద్లో చెరువుల ఆక్రమణలను తొలగించడంపై వస్తున్న భిన్నమైన కథనాలకు చూశాక ఆయన కూడా తెలపడం తెలిపింది. ఏంటి ఆయన అభిప్రాయం చెప్పారు, ప్రజల ముందు ఉంచుతానని ట్వీట్ చేశారు. ఒక విషయం చెప్తాను, ఏదైనా సరే ఆక్రమించి కట్టడం చాలా దారుణమని, తప్పని ఆయన చెప్పుకుని వచ్చారు. అది సినీ హీరో అక్కినేని నాగార్జున అయినా లేకపోతే ఇంకోలైనా ఎవరు చేసినా తప్పు తప్పే అని బొలిశెట్టి బొలిశెట్టి సత్యనారాయణ తెలపడం జరిగింది. ఇంకోటి చెప్తాను, ఎప్పుడైతే ప్రకృతి జోలికి మనం వెళ్తామో, ప్రకృతి మనల్ని ఇబ్బంది పెడతామో అది మనకు భయంకరంగా వస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా అనుకోవచ్చు అదేంటి చెరువులో కట్టుకుంటే ఏమవుతుంది. ఇప్పుడు చూడండి, హైదరాబాద్లో వర్షం పడతా మొత్తం మునిగిపోతుంది. సో డ్రైనేజ్ సిస్టమ్ బయటికి వెళ్ళడానికి లేదు. ఎందుకు? అక్రమంగా చెరువులను కబ్జా చేశారు. ఈ క్రమంలో ఈ క్రమంలో ఎప్పుడైతే ఇవి కబ్జాలకు గురయ్యాయో దీంతో డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడైతే వీటిని తొలగిస్తారో కొంచెం ఎప్పుడైనా ఎక్కువ వర్షం పడినా, ప్రకృతి వైపరీత్యం వల్ల ఏమైనా జరిగినా సో నీళ్లు వెళ్ళడానికి ఫెసిలిటీ, నెక్స్ట్ నగరం మునిగిపోకుండా ఉండడానికి ఉంటుందని తెలిపారు. ఇప్పటికే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ డిమాలిష్ చేశారు హైడ్రాతో తెలంగాణలో. సో ఇప్పుడు ఇది ఆంధ్ర రాష్ట్రంలో కూడా వస్తా బాగుంటున్నాం. సో ఈ ప్రభుత్వం కూడా కసరత్తు చేసి వీటిపై స్పందించాలి, సో తగిన రీతి తగిన రీతిలో యాక్షన్ తీసుకోవాలని బొలిశెట్టి సత్యనారాయణ తెలపడం అయితే జరిగింది. సో ఇది ఇప్పుడు సినీ హీరో అక్కినేని నాగార్జునది కూల్చడంతో మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం మొత్తం ఇది ఒక హాట్ టాపిక్ మారింది. సో దీనిపై చూసి నిన్న స్పందించిన Bolisetti Satyanarayana so interesting comment చేశారు. ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే తప్పు తప్పే, ఎవరైనా తప్పు చేస్తే ఉపేక్షించేది లేదని, before rule all are equal అన్నట్టు ఆయన క్లియర్ కట్ గా తెలపడం అయితే జరిగింది బొలిశెట్టి సత్యనారాయణ గారు, janasena పార్టీ మెంబర్. ఇంకో విషయం చెప్తున్నాను, ఎప్పుడైతే చూడండి ప్రకృతి వనరులు కొన్ని ఉన్నాయి, వాటిని ఇబ్బంది పెట్టామో అవి ఎప్పుడైతే వాటి జోలికి వెళ్ళామో అవి ఇచ్చే తీర్పు కానీ అవి ఇచ్చే రెస్పాన్స్ కానీ చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు క్షమించిన కాలం క్షమించదని చెప్తూ ఉంటారు. ఈ క్రమంలో ఏం జరిగింది ఇప్పుడు చూడండి, అదైతే మొత్తానికి గోవింద అయిపోయింది. సో ఇప్పుడు రేపొద్దున ఏమైనా ప్రకృతి పరంగా ఏమైనా జరుగుతాయి, మొత్తం డిమాలిష్ అయిపోతున్నాం. సో అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? చేతులారా మనం చేసుకున్నట్టే అవుతుంది. సో ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రకృతి వనరుల జోలికి మాత్రం వెళ్ళకండి, మీరు ఇబ్బంది పడకండి, పక్కన ఇబ్బంది పెట్టకండి. ఇది నేను కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ తెలుపుతున్నారు. సో మొత్తానికి ఏంటంటే బొల్లిశెట్టి సత్యనారాయణ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు, నాగార్జున చేసింది తప్పు, చాలా తప్పు అని. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి మంచి పని చేస్తుందని ప్రశంసించారు janasena పార్టీ నేత బొల్లిశెట్టి సత్యనారాయణ.